డాక్టర్ మార్క్ ఒక ప్రముఖ క్యాన్సర్ వైద్య నిపుణుడు. ఒకరోజు వేరొక నగరంలో ముఖ్యమైన కాన్ఫరెన్స్ లో ఒక అవార్డు పొందుటకు విమానం ఎక్కాడు. విమానం టేకాఫ్ అయిన గంట తర్వాత సాంకేతిక కారణాల వల్ల దగ్గరలోని ఎయిర్పోర్ట్ లో ల్యాండ్ చేశారు. ఒక కారుని రెంట్కు తీసుకుని కాన్ఫరెన్స్ కు బయలుదేరాడు. కారులో పోతుండగా సడన్ గా తుఫాను వలె వర్షం గాలి మొదలైంది. ఆ వర్షం గాలిలో ముందుకు వెళ్ళలేక ఒక చిన్న ఇంటి ముందు కారు ఆపి తలుపు తట్టాడు. ఒక మహిళ తలుపు తీసింది. జరిగింది అంతా చెప్పి ఫోన్ ఉందా అని అడిగాడు. ఫోన్ లేదని చెప్పి వర్షం తగ్గిన తర్వాత వెళ్ళండి, వచ్చి కూర్చోమని చెప్పి టీ స్నాక్స్ ఇచ్చింది. నేను ప్రార్థన చేసుకుని వస్తాను అని లోపలికి వెళ్ళింది. మంచం మీద పడుకొని ఉన్న పిల్లవాడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉంది. రెండు గంటలకు పైగా ప్రార్థన చేస్తూనే ఉంది. ఆమెకి ఏదో ఒక సమస్య ఉంది అని ఆ డాక్టర్కి అర్థమైంది. ఆమె ప్రార్థన ముగించిన తర్వాత నిజంగా దేవుడు ప్రార్థన వింటాడా అని ఆమెను ఎగతాళిగా అడిగాడు. ఆమె విచారంగా నవ్వి దేవుడు ప్రార్థన నిజంగా వింటాడని చెప్పి, ఆ మంచులో ఉన్నది నా కొడుకు, అరుదైన క్యాన్సర్ తో బాధపడుతున్నాడు. ఈ దేశంలో ఒక డాక్టర్ ఉన్నారు. ఆయన ఎటువంటి క్యాన్సర్ అయినా ట్రీట్మెంట్ చేసి బాగు చేస్తారు. ఆయన పేరు మార్క్. ఆయన దగ్గరికి వెళ్లి వైద్యం చేయించే స్తోమత లేదు. కనీసం ఆయన ఉండే నగరానికి వెళ్ళటానికి కూడా నాకు డబ్బు లేదు. డాక్టర్ మార్క్ ఆ మాటకు దిగ్భ్రాంతికి లోనై కన్నీళ్లతో, నేనైనా మా డాక్టర్ మార్క్ దేవుని నమ్మని నాకు నమ్మేటట్టు దేవుడు చేశాడు. నీవు ప్రార్థన చేస్తున్నావు నా దగ్గరికి రావటానికి, కానీ నీ ప్రార్థన వలన నన్నే దేవుడు నీ దగ్గరకు పంపుటకు విమానం ఆపాడు. తుఫాను, గాలి, వర్షం నేరుగా నీ ఇంటిలోకి తెచ్చాడు అని కన్నీళ్లతో చెప్పి, దేవుడు నిజంగా గొప్పవాడని చెప్పి, నీ కొడుకు బాధ్యత నాది అన్నారు ఆ డాక్టర్ గారు. అప్పుడు ఆమె ఆ యొక్క డాక్టర్ గారు ఇద్దరు కూడా దేవుని స్తుతులు చెల్లించారు. దేవునికే మహిమ కలుగును గాక.